హాయ్ అండి అందరికీ. ఆయన శ్రీరామచంద్రుడ పదిహేడవ భాగంలో జరిగిన కథ. సూర్యారావు పొంగిపోతాడు. మినిస్టర్ గారు అమ్మాయిని అజయ్కి ఇవ్వాలని అనుకుంటున్నారని తన బెస్ట్ ఫ్రెండ్ రామారావు చెప్పడంతో చాలా సంతోషంగా ఉంటాడు. రమ్య ఇంటికి రాగానే హాల్లో ఎవరో కూర్చొని ఉండడం చూసి పెద్ద ఆయనని ఆయనకి నమస్కారం చేసి వంటగదిలోకి వెళ్తుంది. తల్లి తండ్రితో అన్న మాటలు విని ఆశ్చర్యపోతుంది. మీరు ఎట్టి పరిస్థితుల్లో ఈ సంబంధం మన రమ్యకు జరగవలసిందే. ప్రసాద్ చాలా మంచి అబ్బాయి, కట్న కానుకలు కూడా అడగడం లేదని రమ్యనిచ్చి పెళ్లి చేద్దాం అనుకున్నాం. కానీ దురదృష్టవశాత్తు అబ్బాయి చూపు కోల్పోయాడు. ఇటువంటి సమయంలో అటువంటి చూపు లేని వ్యక్తిని చేసుకొని రమ్య ఏం సుఖపడుతుంది? ఈ సంబంధం వాళ్ళు చాలా మంచి వాళ్ళ ఉన్నారు. మీరు రమ్యని బుజ్జగించి ఎలాగైనా ఈ సంబంధానికి ఒప్పించండి అన్న మాటలు రమ్య విని షాక్ అవుతుంది. హాల్లో అలా ఫోన్ రింగ్ అవుతూనే ఉంటుంది. నీలిమ ఆశ్చర్యంగా, భయంగా, బాధగా ఆ ఫోన్ వైపు చూస్తుంది. దుర్మార్గుడు అజయ్ ఈరోజే ఆఖరి రోజు కాదు, టార్గెట్ పెట్టాడు కదా ఈ రోజు కల్లా అనుషాని పెళ్లికి ఒప్పించాలని, అందుకే రెచ్చిపోయి అన్నిసార్లు ఫోన్ చేస్తున్నాడు అని ఫోన్ ఎత్తదు. ఆరు దాటినా రఘు రాకపోవడంతో రఘు ఎందుకు రాలేదని అనుకుంటూ ఉంటుండగా మళ్ళీ ఫోను రింగ్ అవుతుంది. వీడు వదిలేటట్లేదు, తొందరగా ఫోన్ చేసి నాలుగు చేవాట్లు పెట్టాలని ఫోన్ ఎత్తుతుంది. అవతల వ్యక్తి చెప్పిన వార్త విని షాక్ అవుతుంది. రఘుకి యాక్సిడెంట్ అయిందని పలానా హాస్పిటల్లో ఉన్నాడని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు. My God, ఇంతసేపు రఘు గురించి ఫోన్ చేస్తున్నాడట, తను ఆ దుర్మార్గుడు అనుకుని ఫోన్ ఎత్తలేదు అని బాధగా పర్సులో డబ్బులు పెట్టుకొని రోడ్డు మీదకి వస్తుంది. వెళుతున్న ఆటో ఎక్కి హాస్పిటల్కి బయలుదేరుతుంది. రఘు ఒక చేతికి బ్లడ్, ఒక చేతికి సెలైన్ ఎక్కుతూ ఉంటుంది. అక్కడక్కడ చిన్న చిన్న దెబ్బలకి బ్యాండేజ్ కట్టి ఉంటాయి. కంగారుగా రఘు దగ్గరకు వెళ్ళి బాధగా చెయ్యి తన చేతిలోకి తీసుకొని రఘు ఇప్పుడు ఎలా ఉంది అని డాక్టర్ రావడంతో, రఘుకేం ప్రమాదం లేదు కదా చెప్పండి డాక్టర్ అని కళ్ళనీళ్ళతో అడుగుతుంది. ప్రమాదం ఏమీ లేదమ్మా, చాలా అదృష్టవంతురాలివి, ఎవరో మహానుభావుడు మీ ఆయన్ని తీసుకొచ్చి హాస్పిటల్లో జాయిన్ చేసి ఇప్పటి వరకు ఇక్కడే ఉన్నాడు అన్నట్లు అతను బ్లడ్ కూడా ఇచ్చాడు ఈయనకి అని డాక్టర్ చెప్తాడు. రెండు చేతులు ఎత్తి దండం పెడుతుంది నీలిమ. మీరు డీటెయిల్డ్గా వినాలనుకుంటే నేను డిస్క్రిప్షన్లో పదిహేడవ భాగం లింక్ ఇస్తాను. సరే, మనం ఇప్పుడు పద్దెనిమిదవ భాగంలోకి వెళదాం. నీలు అని గట్టిగా కోపంగా అరిచాడు రఘు. రఘు, వీడు వీడు దుర్మార్గుడు, అని గబాల్న అజయ్ చొక్కా కాలర్ వదిలి రఘు దగ్గరికి వచ్చి, వీడు పరమ దుర్మార్గుడు, వీడి మాటలు నమ్మవద్దు, నన్ను నమ్మండి అంది. నోర్మి, అసలు నా కళ్ళెదుట కనిపించకు. సారీ అజయ్ గారు, మీరు మీరు ఏమనుకోకండి. మీరు ఆ రోజు తాగి డ్రైవ్ చేసి నన్ను యాక్సిడెంట్ చేసినందుకు చాలా పశ్చాత్తాపడ్డారు. అంతేకాదు, మీ రెండు చేతుల్లో నన్ను ఎత్తుకొని మీ కారులో తీసుకొచ్చి హాస్పిటల్లో జాయిన్ చేశారు. మీ మంచితనం అప్పుడే నాకు అర్థమైంది. అసలు నేను ఏమైనా ఆలోచిస్తూ నేనే రాంగ్ డ్రైవ్ చేశానా అన్న ఆలోచనలో నేను ఉన్నాను. కానీ మీ మంచితనం చూపెడుతూ మీరే నన్ను చూసుకోకుండా యాక్సిడెంట్ చేశాను అంటున్నారు. ఏది ఏమైనా మీ మంచితనం నాకు బాగా నచ్చింది. యాక్సిడెంట్ చేసి పారిపోతుంటారు చాలామంది, కానీ మీరు నన్ను హాస్పిటల్లో తీసుకొచ్చి జాయిన్ చేసి మీ బ్లడ్ నాకు ఇచ్చి నన్ను నీళ్ళు వచ్చే వరకు ఉంటానని చెప్పి ఎంతోసేపు వెయిట్ చేశారు. మీ ప్రవర్తనలోనే మీ మనసు మంచితనం అన్నీ నాకు అర్థమయ్యాయి అని రఘు అంటుండగానే, రఘు నువ్వు పూర్తిగా వీడి మాయమాటల్లో పడిపోయావు. అసలు నేను చేసిన తప్పు, వీడు చేసిన దుర్మార్గం నీకు చెప్పకపోవడం. విషపురుగు అనుకున్నాను కానీ విషనాగులా వెంటపడి నా జీవితంలో ఆడుకుంటాడు అనుకోలేదు. నేను చెప్పేది నమ్ము రఘు అంది. సారీ రఘు గారు, జరిగింది ఏదో జరిగిపోయింది. ఇదంతా నా దురదృష్టం. నిజం చెప్పాలంటే నాది కాదు, నీలుది. నీలిమ దురదృష్టం. మీరు నాకు ఫ్రెండ్గా కనిపించడం ఏమిటి? మీతో నేను నాలో రగులుతున్న బాధ పోసగుచ్చినట్లు చెప్పడం ఏమిటి? My God, తలంచుకుంటేనే నాకు బాధగా ఉంది. విధి వింతలేలా అనిపిస్తుంది. అవును అంతే రఘు గారు, చివరిసారిగా మిమ్మల్ని ఒకటి, అదేనండి చిన్న కోరిక అనండి, లేకపోతే విన్నపం అనుకోండి. ప్లీజ్, జరిగింది మీరు మర్చిపోండి. ఎప్పటిలా నీలుని, సారీ నీలిమాని మీ వైఫ్గా స్వీకరించండి. ఇందాక మీరు అన్నారే మంచివాడినని, మంచి మనిషినని, నా మీద మీకు ఏమాత్రం అభిమానం ఉన్నా ఆమెకు అన్యాయం చేయకండి. పెద్ద మనసుతో ఆమెను క్షమించండి. బాధను పంచుకోవడానికి, ఒంటరితనంలో ఊరట కలిగించడానికి భగవంతుడు ఒక ఫ్రెండ్ని ఇచ్చాడని మురిసిపోయాను. కానీ ఆ ఫ్రెండ్ జీవితాన్ని నాశనం చేసే మనస్తత్వం నాకు లేదు. రఘు గారు, జీవితంలో మీకు నా ముఖం చూపెట్టను. నీలుని, సారీ నీలిమాకి అన్యాయం చేయకండి అని గబగబా నడుచుకుంటూ వెళ్ళిపోయాడు అజయ్.
రఘు కళ్ళు చింతనిప్పులయ్యాయి. ఆవేశంతో కోపంతో ఛాతీ క్రిందకి మీదకి ఊగసాగింది. బుట్టలో నుండి ఫ్లాస్క్ తీసి గ్లాసులోకి కాఫీ పోసి రఘు దగ్గరకు తీసుకువెళ్ళింది నీలిమ. నీలిమ దగ్గరకు రావడం చూసి రఘు కళ్ళలో ఎటో చూడసాగాయి. రఘు, ముందు మీరు కాఫీ తీసుకోండి, నేనంతా చెప్తాను అని నీలిమ అనేంతలో గబాల్న చేతిలో నుండి కాఫీ తీసుకున్నాడు. అమ్మయ్యా అని మనసులో అనుకునేంతలో బెడ్ ప్రక్కనే ఉన్న టీపాయ్ మీద ధనాలను గట్టిగా పెట్టాడు. కాఫీ ఇటు అటు ఒలిగింది కూడా. కంగారుగా అంది నీలిమ. ఏమండి, వాడు పెద్ద స్కౌండ్రల్, వాడు చెప్పినట్లు నేను చేయలేదని పెద్ద ప్లాన్ వేశాడు అంది. కసిగా నవ్వాడు రఘు. వాడు కాదు ప్లాన్ వేసింది, నువ్వు ప్లాన్ వేశావు. నువ్వు ఎంతో అమాయకురాలివి. ఈ రోజుల్లో కూడా నోరుగల అత్తగారికి ఎదురు చెప్పలేని మంచి మనిషివి, ఉత్తమురాలివి అనుకున్నాను కానీ ఇంత గ్రంథ సారంగురాలివి అని అనుకోలేదు అన్నాడు కోపంగా రఘు. రఘు, మీకు ఎలా చెప్తే నన్ను నమ్ముతారో నాకు అర్థం అవడం లేదు. నేను వాడి దగ్గర ఉద్యోగం చేసిన మాట నిజమే. వాడు పరమ విషకుంభం అని తెలిసి వాడి దగ్గర ఉద్యోగం మానేశాను అని నీలిమ అంటుండగానే, నోరుమూయి, నీ కళ్ళకు నేను వెదవలా కనిపిస్తున్నానా? నువ్వు ఏది చెప్తే అది నమ్మడానికి? మనసు విప్పి ఎన్నోసార్లు నీతో నా పర్సనల్ విషయాలు చెప్పాను. అలాంటి సమయంలో కూడా నువ్వు నువ్వు కనీసం ఒక్క మాటైనా చెప్పావా? నీలో తప్పు చేశానన్న భయం లేకపోతే ఇన్నాళ్ళు ఆ విషయం దాచకుండా ఉండవు. అయినా ఇంకా నీతో మాట్లాడడం అనవసరం. ఈ రోజు నుండి నీకు నాకు సంబంధం లేదు. నీ దారి నీది, నా దారి నాదే. నేను జీవోత్సవంలో అయినా బ్రతకాలనుకుంటే ఈ విషయం మా వాళ్ళకి మాత్రం తెలియనివ్వకు. మా వాళ్ళకే కాదు, ఈ సమాజానికి, ఈ మనుషులకి నీ బాగోతం తెలిస్తే ఆ రోజే నేను గొంతు నొక్కుని చస్తాను అన్నాడు ఆవేశంగా రఘు. నిశ్చేష్టురాలై అచేతనంగా చూస్తూ ఉండిపోయింది నీలిమ. నుండి వచ్చిన లక్ష్మీకాంతం, హనుమంతరావు మంచం మీద కట్టులతో రఘు ఉండడం చూసి కంగారు పడ్డారు. యాక్సిడెంట్ అయిందమ్మా, ఇప్పుడు బాగానే ఉన్నాను అన్నాడు రఘు. దిక్కుమాల సచ్చినోడు ఎవడ్రా గుద్దింది, వాడిని పోలీస్ స్టేషన్లో పెట్టి నాలుగు తన్నించవలసిందే అంది తన ధోరణిలో లక్ష్మీకాంతం. అమ్మా, అతనేమనుకో, అతనే లేకపోతే నేను ఈరోజు ప్రాణాలతో బ్రతికి ఉండేవాడిని కాదు. అతను చాలా మంచి మనిషి, సమయానికి బ్లడ్ కూడా ఇచ్చాడు. కాఫీ కప్పుతో అప్పుడే అక్కడికి వచ్చిన నీలిమ క్రీగంట రఘు వైపు చూసింది. దుర్మార్గుడ్డి పట్టుకొని మంచివాడు అని అంటుంటే నీలిమ శరీరంలో రక్తం ఉడికిపోసాగింది. అమ్మా, నీలిమ, నా కొడుకు ఇంత పెద్ద యాక్సిడెంట్ అయితే మాకు ఫోన్ చేయాలని నీకు అనిపించలేదా? కన్న ప్రేమ గురించి నీకేం తెలుసులే అంది ఆవిడ కోపంగా. ఏం చెప్పాలో తెలియదు అన్నట్లు మౌనం వహించింది నీలిమ. అమ్మ, వాళ్ళ నాన్నగారికి ఈ మధ్య ఒంట్లో బాగుండలేదు, తనని తీసుకువెళ్ళడానికి వచ్చారు. నేనే మీరు వచ్చాక పంపిస్తానని చెప్పాను. మీరు వచ్చారుగా, తనని వెళ్ళమను అన్నాడు. అయ్యో రాత, ఎక్కడైనా ఉందా సోద్యం? ఒక ప్రక్క భర్త మంచం మీద ఉంటే పుట్టింటికి వెళ్తుందా? నువ్వు మరీ మెతక అయిపోబట్టి ఆవిడ ఆడిన ఆటలన్నీ సాగుతున్నాయి. వెళ్ళమ్మా వెళ్ళు, అవ్వ ఎవరైనా వింటే నవ్వుతారు అంది. రఘు ఎంత చక్కగా అబద్ధాలు చెప్తున్నాడు. తనని ఇంట్లో నుండి పంపివేయడం రఘుకి కావాలి. ఏ ఇంకా నిలబడి చూస్తావు? మా అమ్మ వచ్చింది, నన్ను నీకన్నా బాగా చూసుకుంటుంది. నీ బట్టలన్నీ తీసుకొని మీ వాళ్ళ ఇంటికి వెళ్ళు, చెప్పమ్మా అన్నాడు. అవును బాబు, నువ్వు ప్రత్యేకించి చెప్పాలి ఏమిటి? నిన్ను కళ్ళల్లో పెట్టుకుని చూసుకుంటాను. ఆవిడ ఉన్నా లేకపోయినా ఒకటే, ఆవిడ వెళ్ళమను. ఫోన్ వస్తే పరిగెట్టి వెళ్తుంది, పాలన్నీ పొంగదీస్తుంది. ఈ మధ్యన అసలు మనలో ఉంటుందా ఏమిటి? వెళ్ళమను. అసలే ఇప్పుడు వాళ్ళ నాన్నకి బాగోలేదంటున్నావు. ఇక చూసుకో, ఆవిడని ఎవరూ ఆపలేరు, వెళ్ళడమే మంచిది. వెళ్ళు తల్లి, బట్టలు సర్దుకొని త్వరగా వెళ్ళు అంది ఆవిడ కోపంగా. నీలిమ కళ్ళల్లో నీళ్లు నిండాయి. అవి పైకి కనబడడం ఇష్టం లేని దానిలా గబాల్న తన గదిలోకి అడుగులు వేసి బీరువా తెరిచి పెట్టెలో బట్టలు సర్దుకొని వీధిలోకి నడిచింది. వెళుతున్న కోడల వైపు చూసి, ఓ అమ్మో, లక్షలు తెస్తే ఇంకెంత విర్రవీగేదో. పెద్దలంటే భయం భక్తి బొత్తిగా లేవు. అత్త మామ అంటే భయం భక్తి లేకపోయినా, కాసింత ప్రేమ లేకపోయినా భర్త అంటే ఎంత ప్రేమ ఉండాలి. ఎంత చక్కగా వెళ్ళిపోతుందో చూడు. బంగారం లాంటి నీకు కొరకరాని కొయ్యనిచ్చి పెళ్లి చేశాంరా నాయనా, అంతా తలరాత అని ఆవిడలో ఆవిడ గొనుక్కోసాగింది లక్ష్మీకాంతం. హాలులో పెట్టెతో అడుగుపెట్టిన రమ్యను చూసి ముందు ఒక్క నిమిషం ఆశ్చర్యపోయింది వనజమ్మ. మరు నిమిషం గబాలను వెళ్ళి రమ్య చేతిలో పెట్టి అందుకొని రామ్మ అని గదిలోకి నడవబోయింది. ఆంటీ, మీరు పెద్దవారు, పెట్టి పట్టుకోవడం ఏమిటి అని కంగారుగా ఆవిడ చేతిలో నుండి పెట్టి తిరిగి తీసుకుంది రమ్య. మొదటిసారిగా కోడలు అత్తవారింటికి అడుగు పెడుతున్నప్పుడు హారతిచ్చి లోపలికి తీసుకురావాలి, కానీ అంతటి అదృష్టం నాకు లేదు. కనీసం ఎలాగైనా నిన్ను లోపలికి ఆహ్వానించకపోతే ఎలాగమ్మా అన్నట్లు పెట్టెలో బట్టలు తీసి బీరువాలో పెట్టుకో, పొయ్యి మీద కూర ఉంది చూసి వస్తాను అని వెళ్ళింది వనజమ్మ. వనజమ్మ వెళ్ళిన వైపు ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోయింది రమ్య. పరిస్థితిని ఎంత చక్కగా అవగాహన చేసుకున్నారు ఆవిడ. అదే ఇంకో వ్యక్తి అయితే ఎన్నో ప్రశ్నల వర్షం కురిపించేవాళ్ళు. అసలు తను ఇంట్లో నుండి పెట్టు పట్టుకొని బయలుదేరినప్పుడు ఎన్నో ఆలోచనలు తను వెంటాడే. ఆంటీకి ఏం చెప్పాలి? ఆవిడ తనని అపార్థం చేసుకోదు కదా. తన వాళ్ళు ఈ పెళ్లికి అంగీకరించినందుకు ప్రసాద్ ఎంతో బాధపడతాడు. అత్తగారు ఇది అవమానంగా భావించి ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో అనుకుంటూ అనేక ఆలోచనలతో వచ్చింది.
కానీ తనకిక్కడ ఆవిడ ఒక అత్తగారిలా కాకుండా తల్లిలా ఆదరించింది. అమ్మా, రమ్య వచ్చిందా? గదిలో నుండి వస్తూ అడిగాడు ప్రసాద్. బాబు, రమ్య వచ్చింది, నాకు చాలా సంతోషంగా ఉందిరా అన్నారు ఆవిడ. చిన్నగా నవ్వాడు. ఏంటమ్మా నువ్వు అంటున్నది, రమ్య రోజు వస్తుందిగా అన్నాడు. ఈరోజు నా కోడలుగా నీ భార్యగా ఇంట్లో అడుగు పెట్టిందిరా. ఇన్నాళ్ళు ఒక మంచి ఫ్రెండలా నీకు సేవలు చేసింది అనుకున్నాను, కానీ ఇప్పుడు అలా కాదురా అన్నట్లు శాస్త్రులు గారితో చెప్పి మంచి ముహూర్తం నిశ్చయించమంటాను అన్నారు ఆవిడ సంతోషంగా. కంగారుగా అన్నాడు ప్రసాద్. ఏంటమ్మా నువ్వు అంటున్నది? ఇంకా అర్థం కావడానికి ఏముంది బాబు, నువ్వు మాత్రం రమ్యని వివరాలు అడక్కు. సరే అమ్మా, రమ్య ఎక్కడుంది అన్నాడు. తన బట్టలు అనుకుంటానురా, తీసుకొని పెట్టుతో వచ్చేసింది. గదిలో ఉంది బాబు, బట్టలు బీరువాలో నేనే సర్దుకోమన్నాను. పెళ్లి ముహూర్తం త్వరగా నిర్ణయించి అందరినీ పిలిచి అక్షింతలు మీ ఇద్దరి తలల మీద వేయించి వాళ్ళ ఆశీర్వాదం తీసుకుంటే అంతకన్నా కావాల్సింది ఏముంది బాబు అన్నారు ఆవిడ. మా, నేను ఒకటి అడగాలనుకుంటున్నాను. నేను అడిగే విషయం ఒకవేళ నీకు బాధ కలగవచ్చు అని ప్రసాద్ అంటుండగానే అప్పటికే రమ్య గదిలో నుండి హాల్లోకి వచ్చి ప్రసాద్ వైపు చూసింది. చెప్పురా బాబు, నువ్వు నా మనసు బాధ పెట్టేది ఏదీ చేయవని నాకు తెలుసు. రామ్మ రమ్య, కూర్చో తల్లి అన్నారు ఆవిడ. రమ్య, నువ్వు కూడా నేను చెప్పేది విను. అమ్మ, నలుగురిని పిలిచి మేము పెళ్లి చేసుకోవడం అవసరం అంటావా? నలుగురు నేను గుడ్డివాడినని జాలి చూపడమో లేక గుడ్డోడికి పెళ్ళి ఏమిటానో ఏదో ఒకటి అంటుంటే నీ తల్లి మనసు విని తట్టుకోగలదా? తన మెడలో తాళి కడుతున్న భర్త గురించి నలుగురు నాలుగు రకాలుగా అనుకుంటూ ఉంటే రమ్య మనసు మాత్రం బాధపడకుండా ఉంటుందా? నలుగురిని పిలిచి బాధని కొని తెచ్చుకోవడం ఎందుకమ్మా? రమ్య, నీ అభిప్రాయం కూడా చెప్పు అన్నాడు ప్రసాద్. అచేతనంగా ప్రసాద్ వైపు చూస్తూ ఉండిపోయింది. తను తను ఇలాగే అనుకుంది. నిజం చెప్పాలంటే ఆ ఉద్దేశంతోనే తను గడప దాటింది. కానీ అత్తగారితో మీ సమక్షంలో ప్రసాద్తో నా మెడలో తాళి కట్టించండి అత్తయ్య అని అడగడానికి వెనుకాడుతుంది. ప్రసాద్ తనలాగే ఆలోచించాడన్నమాట. బాబు ప్రసాద్, రమ్య నా కోడలుగా అడుగుపెట్టిందని మీ ఇద్దరినీ కలపాలన్న ఆలోచనతో అన్నానే కానీ నేను అంత దూరం ఆలోచించలేదు. నువ్వు చెప్పింది నిజం రమ్య, నీ అభిప్రాయం కూడా చెప్పమ్మా అన్నారు ఆవిడ. అత్తయ్య, నా మనసులో మాటే ప్రసాద్ నోటి వెంట వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది అంది రమ్య. చాలా సంతోషం తల్లి, ఏనాడు పుణ్యం చేసుకున్నాను, నీలాంటి మంచి పిల్లను భగవంతుడి కోడలుగా ఇచ్చాడు. భర్త పోయి ప్రాణం అంతా ప్రసాద్ మీద పెట్టుకుని పెంచాను. వాడే లేకపోతే ఆనాడే ఆయనతో పాటు నేను పోయేదానిని. వచ్చే కోడలు నా కొడుకుని కడసార వరకు తృప్తిగా చూసుకుంటూ వాడి చేతుల్లో పోయే అదృష్టం నాకు కలిగిస్తుందా అని అనుకునేదాన్ని. నాలో ఎన్నెన్నో భయాలు తల్లి. పెళ్ళైన కొద్ది రోజుల్లో నా కొడుకుని నాకు కాకుండా చేసి రోడ్డు మీదకో వృద్ధాశ్రమానికో నన్ను నెడుతుందేమో, నా కొడుకుని చూడకుండా నేను బ్రతకగలనా అనుకుంటూ భయపడేదాన్ని. నిన్నే భగవంతుడు వరం క్రింద మా ఇంటికి పంపాడు. అప్పటికే వనజమ్మ కళ్ళల్లో నీళ్లు నిండాయి. అత్తయ్య, మీరు నన్ను ఆదరిస్తారన్న నమ్మకంతోనే ధైర్యంగా మా ఇంటి నుండి వచ్చాను. నేనే మీకు కృతజ్ఞత చెప్పాలి అందే. అబ్బబ్బా రమ్య, ఒకరిని ఒకరు మీరిద్దరూ ఇలా పొగుడుకుంటూ కూర్చుంటే మధ్యలో నేనేమైపోవాలి? నాకు కాఫీ ఇస్తావా అన్నాడు ప్రసాద్ నవ్వుతూ. ఇప్పటికి రెండుసార్లు కాఫీ తాగావు బాబు, రమ్యను చూస్తే చాలు కాఫీ అడుగుతావు అంది వనజమ్మ చిన్నగా నవ్వుతూ. రమ్య వంటగదిలోకి కాఫీ కోసం వెళ్ళింది. హలో, ఎవరు తల్లి? నీలిమా? అయ్యో రాత, చెప్పుకుంటే సిగ్గుచేటు. మొగుడికి యాక్సిడెంట్ అయి మంచం మీద ఉంటే చక్కా పుట్టింటికి పోయింది. వెళ్ళి పది రోజులు పైన అయింది. ఊరిలోనే కదా, ఒకసారి మొగుడు ఎలా ఉన్నాడు అని చూడ్డానికైనా రావాలి కదా. రెండుసార్లు ఫోన్ చేసింది. మగాడు కోపం రాకుండా ఉంటుందా? ఫోన్ ఎత్తలేదు. అంతే, అప్పటి నుంచి ఫోన్ చేయడం కూడా మానేసింది. ఆడది దానికి అంత పొగరుంటే మగాడు మావాడికి ఎంత ఉంటుంది? ఆ పిల్ల మామూలు పిల్ల కాదమ్మా, గడుసు పిల్ల. ఆడది కాపురం పోతుందేమో అని కాళ్ళ మీద వచ్చి పడొద్దు. అబ్బే అదేం లేదు, పుట్టింట్లో కూర్చుంది, కూర్చొని మధ్యన మాకేమిటి? నువ్వు కోటీశ్వరరాలు బిడ్డవి, నీకు అలాంటివి చేసినా చెల్లుతుంది. పెళ్ళిలో కాళ్ళు కడిగే పళ్ళెం చెంబు పెద్దవి ఇచ్చుకోలేని వాళ్ళ కడుపున పుట్టి కూడా దీనికి ఇంత ఫోజేమిటి? అయినా ఇవన్నీ నీతో చెప్పడం ఎందుకులే, దాని ఫ్రెండ్వే కదా నువ్వు అని ధనాలను ఫోన్ పెట్టేసింది లక్ష్మీకాంతం. ఫోన్లో నీలిమ అత్తగారు మాటలు విని అనుష తెల్లబోయింది. రఘుకి యాక్సిడెంట్ అయితే నీలిమ పుట్టింటికి వెళ్ళిపోయిందా? రఘు మంచం మీద ఉన్నాడా? తనకి యాక్సిడెంట్ అయ్యిందని ఎందుకు నీలిమ తనతో చెప్పలేదు? రఘుకి నీలుకి మధ్య గొడవ జరిగిందా? రఘు తల్లి కొంగుచాటు బిడ్డడని తనకు తెలుసు, కానీ చాలా మంచివాడు. నీలిమ రఘు విషయంలో ఎప్పుడూ బాధపడలేదు. అసలు ఏం జరిగింది? ఆలోచనలతో అనుష మనసు బాధతో బరువెక్కింది. వెంటనే వీధిలోకి నడిచి కారు ఎక్కి స్టార్ట్ చేసింది. కారు వెళ్ళి నీలిమ ఇంటి ముందు ఆగింది.
హాలులోకి అడుగుపెట్టిన అనూషకి కుర్చీలో కూర్చొని పేపర్ చదువుతున్న రాఘవరావు, బియ్యం చాటలో వేసుకొని రాళ్ళు ఏరుతూ ప్రమీలమ్మ కనిపించారు. నమస్తే అంకుల్, ఆంటీ బాగున్నారా అంది నవ్వుతూ. ఇద్దరూ ఒకేసారి తలెత్తి చూశారు. వచ్చావా తల్లి? నేనే నీకు ఫోన్ చేద్దాం అనుకుంటున్నాను, కానీ నీలిమ ఫోన్ నన్ను చేయనివ్వడం లేదు. ఏం బాగుండడం అమ్మా, కూతురు అనుకోకుండా పుట్టింటికి ఎందుకు వచ్చిందో తెలియక కొట్టుమిట్టాడుతున్న తల్లిదండ్రులం. పోనీ వియ్యాల వారింటికి వెళతామంటే ఊరేసుకుని చస్తానంటుంది బాధగా అన్నాడు రాఘవరావు. కారణం తెలుసుకోకుండా పొరపాట్లు దిద్దుకోకుండా ఎవరమైనా ఏం చేయగలం? అసలు ఏం జరిగిందో చెప్పమంటే చెప్పదు. వాళ్ళ గుమ్మం ఎక్కారో నేను ప్రాణాలతో మీకు మాత్రం దక్కను అంటుంది. సరేలే ప్రమీల, నేను చెప్పిందే నువ్వు చెప్తున్నావు. చిన్ననాటి స్నేహితురాలు నువ్వంటే దానికి ప్రాణం. నువ్వే ఈ సమస్యని పరిష్కరించగలవని నీకు ఫోన్ చేద్దామని ఎదురు చూస్తున్నా. నీకు ఫోన్ చేయడానికి ససేమిరా ఒప్పుకోవడం లేదు. వీలు చేసుకుని మేమే నీకు ఫోన్ చేద్దాం అనుకుంటున్నామమ్మా అని చిన్న గొంతుతో అన్నారు ఆయన. పెళ్ళై ఏడాది కాకుండానే ఇలా జరిగిందేమిటమ్మా? అసలు ఇలా బెదిరించడాలు ఏమిటమ్మా? కళ్ళనీరు తుడుచుకుంది ప్రమీల. ఒక్క నిమిషం వాళ్ళ మాటలు విని షాక్ అయింది అనూష. నీలిమ ఎక్కడ ఉందండి అంది అనూష. స్నానం చేయడానికి వెళ్ళిందమ్మా. కూర్చో తల్లి, ఇవి చేతులు కావు, దాని మనసులో బాధ ఏమిటో తెలుసుకో అమ్మా. ఈ వయసులో ఇటువంటి బాధ మేము తట్టుకోలేము తల్లి అంది ప్రమీల. మీరు బాధపడకండి అంటే నేను అడిగి తెలుసుకుంటానుగా అని అనూష అంటుండగానే, అమ్మా మేము నీతో ఇదంతా చెప్పినట్లు చెప్పొద్దమ్మా అన్నారాయన. మీరు అనవసరంగా కంగారు పడకండి అంకుల్, నేను రఘు వాళ్ళ ఇంటికి ఫోన్ చేశాను, నాకు తెలిసిందే అని చెబుతానని నీలిమ గదిలోకి నడిచింది. మంచం మీద ఉతికిన చీర పెట్టి ఉంది. బాత్రూంలో నీళ్లు పోసుకుంటున్న చప్పుడు వినబడుతుంది. కాసేపు అనూష కూర్చుందో లేదో బాత్రూం తలుపు తీసుకుని వచ్చింది. లంగా జాకెట్టు వేసుకుని తువ్వాలు చుట్టుకొని గదిలోకి వచ్చిన నీలిమ మంచం మీద కూర్చున్న అనూషను చూసి ఒక్క క్షణం అదోలా అయ్యి మరు నిమిషం ముఖం మీదకి నవ్వు తెచ్చుకొని గబాల మంచం మీద చీర అందుకొని వెనక్కి తిరిగి కట్టుకొని ముందుకు తిరిగింది. ఎంతసేపు అయింది వచ్చి అను అంది. చాలాసేపు అయింది అంది. చాలాసేపా? ఎక్కడ కూర్చున్నావు ఇంతసేపు? ఎక్కడేనా? ఒక క్షణం ఆశ్చర్యంగా నీలిమ వైపు చూసింది. లేదు, అమ్మా నాన్నగారి దగ్గర కూర్చున్నాను. ఏ వాళ్ళ దగ్గర నేను కూర్చోకూడదా అంది. కంగారు పడింది నీలిమ. ఎందుకే నీలు అలా కంగారు పడతావు? ఆఫ్టర్ ఆల్ ఫ్రెండ్ని, నా దగ్గర నీకు కంగారు కానీ భయం కానీ ఆప్యాయత కానీ ఎందుకు ఉండాలి? మీ వాళ్ళు నాతో ఏదో చెప్పేశారు అని మాత్రం అనుకోకు. మీ ఇంటికి ఫోన్ చేశాను, మీ అత్తగారు మొత్తం అన్నీ చెప్పేశారు అంది అనూష. ఆవిడ చెప్పేసిందా అని నీలిమ అంటుండగానే, ఆ రఘుకి యాక్సిడెంట్ అయిందని నువ్వు పుట్టింటికి వెళ్ళి కూర్చున్నావని.
అని అనూష అంటుండగానే, అంతే చెప్పిందా, ఇంకేం చెప్పలేదా అంది. ఆశ్చర్యంగా నీలిమ వైపు చూసింది. ఇంకా చెప్పడానికి ఏముంది అని అనూష అనగానే, అంతే ఏం లేదు అన్నట్లు ముహూర్తం అదే మీ పెళ్లి రోజు ముహూర్తం ఎప్పుడు నిర్ణయించారు అంది నీలిమ. నీలు, మాట మార్చడానికి చూడకు. నీకు రఘుకి మధ్య ఏదో బలమైన గొడవ జరగకపోతే యాక్సిడెంట్ అయిన రఘుని వదిలి పుట్టింటికి వస్తావా? ఎంత మారిపోయావు. స్నేహానికి కొత్త నిర్వచనం మన నలుగురు ఫ్రెండ్స్ అనుకున్నాం. ఎక్కడ ఉన్నా మనం ఒకరి గురించి ఒకరు తెలుసుకుంటూ జీవితాన్ని గడపాలనుకున్నాం. కానీ ఇంత కష్టం వచ్చినప్పుడు కూడా ఊరిలోనే ఉన్న నేను గుర్తు రాకపోవడం మన స్నేహానికే అవమానం అంది బాధగా. అను, ఇప్పుడు ఏమైందని అనవసరంగా బాధపడుతున్నావు? నాకు కొన్నాళ్ళు అమ్మా నాన్న వాళ్ళ దగ్గర ఉండాలనిపించి వచ్చాను అందే. నీలు కోపంగా అరిచింది అనూష. ఎప్పుడు అనూషలా చూడని కోపాన్ని ఆవేశాన్ని చూస్తూ మౌనం వహించింది నీలిమ. నువ్వు ఏదో ఒకటి చెప్తే నమ్మడానికి నేను పిచ్చిదాన్ని కాదు. అసలు ఏం జరిగింది? అసలు రఘుకి నీకు మధ్య గొడవ, లేక మీ అత్తగారికి నీకు మధ్య గొడవ? అసలు ఎవరితో గొడవ అయితే మాత్రం యాక్సిడెంట్ అయ్యి రఘు మంచం మీద ఉంటే నువ్వు ఇలా వచ్చేయడం మాత్రం బాగుండలేదు. నేను ఇలా ఇందా అక్కడి నుంచి వాగుతుంటే నువ్వు ఉలుకు పలుకు లేకుండా ఏమిటో చెప్పవు, నిన్నే అంది. ఏమిటి నీకు చెప్పేది? నువ్వు ఫ్రెండ్వే అంతే, అలాగే ఉండు. అసలు నీతో మా ఇంట్లో గొడవలన్నీ చెప్పాలని రూల్ ఉందా? ఏదో చిన్నప్పటి నుండి కలిసి చదువుకున్నాం, అంత మాత్రాన పెళ్ళయి అత్తారింటికి వెళ్ళిపోయినా కూడా అక్కడ విషయాలన్నీ పూసగుచ్చినట్లు నీకు చెప్పాలా? ప్లీజ్ అను, దయించి మా ఇంటి విషయాలు అడగకు. ఎవరు ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉంటేనే బాగుంటుంది అని రయ్యమని తలుపు దగ్గరకు వెళ్ళేటప్పటికి తలుపు దగ్గర నిలబడి ప్రమీలమ్మ కనిపించింది.